The Aryapuram cooperative urban ఎన్నికలు ఈ నెల ఇరవైవ తేదీన ఎస్కేవిటి స్కూల్ డిగ్రీ కళాశాలలో శనివారం ఉదయం ఎనిమిది గంటల నుంచి జరుగుతున్నాయని, ఖాతాదారులందరూ వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుని తమ ప్యానెల్ అభ్యర్థులను గెలిపించాలని చైర్మన్ అభ్యర్థి చల్లా శంకర్రావు కోరారు. స్థానిక ఎస్కేవిటి స్కూల్ కళాశాలలో ఆర్యపురం బ్యాంక్ ఎన్నికలకు చేస్తున్నఏర్పాట్లను చల్లా శంకర్రావు పలువురు డైరెక్టర్ అభ్యర్థులతో కలిసి పరిశీలించారు. వర్షాలు అధికంగా కురుస్తున్న నేపథ్యంలో ఖాతాదారులు ఓటు హక్కు వినియోగించుకోవడానికి చేస్తున్న ఏర్పాట్లపై సహకార శాఖ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆర్యపురం అర్బన్ బ్యాంక్ ఎన్నికల ప్రచారం ఇప్పటికే ముగిసిందన్నారు. తమ ఎన్నికల ప్రచారానికి ప్రజల నుంచి విశేష స్పందన వచ్చిందన్నారు. ఖాతాదారులందరూ ఖచ్చితంగా వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. అధికారులు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తున్నారని, ఓటింగ్ కేంద్రం వద్ద ఎటువంటి అసౌకర్యం కలగకుండా నలభై ఎనిమిది పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశారని తెలిపారు. తాము కూడా రెండు వందల మీటర్ల దూరంలో టెంట్లు వేసి ఖాతాదారులకు సహకరించేందుకు అక్కడే ఉంటామని తెలిపారు. పోలింగ్ సజావుగా జరిగేందుకు అవసరమైన పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేశారన్నారు. ఖాతాదారులు తమ ప్యానెల్ వైపునే ఉన్నారని, వారి ప్రయోజనాలు కాపాడుతూ బ్యాంకును ప్రగతి పథంలో నడిపించడానికి అన్ని విధాలుగా సహకరిస్తామని చల్లా తెలిపారు. ఆయన వెంట డైరెక్టర్ అభ్యర్థులు ఎనుముల రంగారావు, పిల్లి శ్యామ్ కుమార్, యాళ్ల వెంకట్రావు, డైరెక్టర్ సింగంపల్లి రామకృష్ణ తదితరులు ఉన్నారు.
The Aryapuram cooperative urban bank ఖాతాదారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. రేపు శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటల నుంచి నాలుగు గంటల వరకు కూడా ఎస్కేవిటి కాలేజీలోనేమో ఎలక్షన్ జరుగుతుంది. వర్షపాతం రేపు కూడా కొద్ది ఉన్నది అంటున్నారు, కానీ ఇక్కడికి వచ్చి మేము అన్నీ కూడా పర్యవేక్షణ చేసుకున్నాం. మేము మా డైరెక్టర్లు నేను కూడా వాళ్ళు ఇక్కడ దీనికి సంబంధించిన అధికారులు అందరూ కూడా మంచి బ్రహ్మాండమైన దానికి రేపు వర్షం వచ్చినా కూడా ఎలక్షన్ బాగా జరిగేలాగా అన్ని కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. అలాగే పోలీస్ ప్రొటెక్షన్ కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. అంటే వచ్చిన వాళ్ళు ఎవరో కూడా ఎక్కువసేపు నిలవ నిలిచిపోకుండా ఉండేలాగా, ఎవరైనా ఓటింగ్కి వచ్చారనుకోండి వాళ్ళు నిలిచిపోకుండా ఉండేలాగా నలభై ఎనిమిది పోలింగ్ బూతులు పెట్టడం జరిగింది. చాలా ఎక్కువ పెట్టారు నన్ను అడిగితే, నలభై ఎనిమిది పోలింగ్ బూతులు పెట్టారు. దానికి సంబంధించిన అధికారులు కూడా అక్కడ ఉంటారు. అలాగే ఇది కాకుండా ఒక ఐదు డెస్క్లు కూడా పెట్టారు. ఎవరైనా వస్తే ఇది ఎక్కడ ఆ కార్డు తీసుకెళ్తే అది ఎక్కడ ఏ నెంబరు మీరు బూత్కి వెళ్ళాలో వెంటనే చెప్పేస్తారు. అలాగే ఏర్పాట్లు కూడా అధికారులు ఏర్పాట్లు కూడా బ్రహ్మాండం చేశారు. మేము కూడా బయట అవుట్డోర్లో రెండు వందల మీటర్లకి అవతల మేము కూడా వా వాటర్ ప్రూఫ్ ఇవి వేయించాం, టెంట్లు వేయించాం. ఆ టెంట్లో మేము ఉండే వచ్చిన వాళ్ళు సౌకర్యంగా ఉండేలాగా వెంటనే వాళ్ళకేమో ఓటు వేసి వెళ్ళేలాగా ఏర్పాట్లు ఏర్పాట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇప్పుడు మాకు మాది మెజ మన పబ్లిసిటీ మటుకు అద్భుతంగా మేము వరకు చేసాం. ప్రచారం కూడా అయిపోయింది. ఇంకా.